ఆకుకూరలు. ఆకుకూరలు కొన్ని ప్రత్యేకతలు కలిగిన ఆహారం. అనుదిన ఆహారంలో దాదాపు ఇరవై శాతం వరకు వీటిని తీసుకుంటే మంచిది. ఎందుకంటే వీటి వలన అపారమైన లాభాలున్నాయి. మిగిలిన కూరగాయలతో పోలిస్తే ఆకుకూరల్లో విటమిన్లు, ఖనిజ లవణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ పోషకాలకు గుండె, రక్తనాళాల జబ్బులు, ఎముకలు గుల్లబారటం, రక్తనాళాల్లో, మూత్రపిండాల్లో రాళ్ళు వంటి వాటిని నియంత్రించగలిగే శక్తి ఉంటుంది. ఆకుకూరలకు కొలెస్ట్రాల్ను తగ్గించే గుణం కూడా ఉంది. లివరు కొలెస్ట్రాల్ను వినియోగించుకొని బైల్ యాసిడ్ను తయారు చేస్తుంది. ఇది క్రొవ్వు జీర్ణ ప్రక్రియలో తోడ్పడుతుంది. అయితే ఆకుకూరల్లో ఉండే పీచుతో బైల్ యాసిడ్ కలిసినప్పుడు విసర్జించబడుతుంది. అందుచేత లివరు మరలా మరలా బైల్ యాసిడ్ను తయారు చేసుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా కొలెస్ట్రాల్ ఎక్కువగా వాడబడుతుంది, నియంత్రించబడుతుంది కూడా. ఆకుకూరలు కంటి చూపును పరిరక్షిస్తాయి. ఆకుకూరల్లో ఏ విటమిను కెరోటినాయిడ్ గ్జైంథీన్ రూపంలో ఉంటుంది. ఇవి అత్యంత కాంతివంతంగా వచ్చే వెలుతురును కూడా నియంత్రించగలిగే శక్తిని కలిగి ఉంటాయి. కనుక కంటి చూపు పరిరక్షించబడుతుంది. శరీరానికి కావలసిన ఇంధనాన్ని ఆకుకూరలు ఉత్పత్తి చేస్తాయి. ఆకుకూరల్లో బి విటమిన్లు ఎక్కువ. ముఖ్యంగా బి ఫైవ్ ప్యాంటోథెనిక్ యాసిడ్ ఉంటుంది. ఇవి పిండి పదార్థాలను గ్లూకోజ్ రూపంలోకి మారుస్తాయి. అందుచేత శరీరానికి శక్తినిచ్చే ఇంధనంగా ఇది పనిచేస్తుంది. బి విటమిన్లకు నీటిలో కరిగే గుణం ఉంటుంది కనుక ఇవి శరీరంలో నిల్వ చేయబడవు. అందుకే ఆకుకూరలు ప్రతిదినం తీసుకోవాలి. ఎముకల ఆరోగ్యానికి ఆకుకూరలు ఎంతో మేలు చేస్తాయి. ఎముక ఆరోగ్యానికి ముఖ్యమైనటువంటి కాల్షియం అనే ఖనిజ లవణం వీటిలో అధికంగా ఉంటుంది. ప్రతిరోజు ముఖ్యంగా ముప్పై ఒకటి నుంచి ముప్పై సంవత్సరాల వయసు మహిళలు వెయ్యి మిల్లీగ్రాముల కాల్షియం తీసుకోవాలి. ప్రతిరోజు ఆకుకూరలు తీసుకుంటే కొంతవరకు సిఫార్సు చేయబడ్డ పరిమాణాన్ని పొందవచ్చు. పీచు పదార్థం కూడా ఎక్కువగా ఉంటుంది. అందువలన పెద్దపేగు క్యాన్సర్ను ఆకుకూరలు నివారించగలుగుతాయి. ఇప్పుడు మనకి ఎక్కువగా దొరికే ఆకుకూరలు ఏంటో చూద్దాం. అవిసాకు, ఆవకూర, కరివేపాకు, కాలీఫ్లవర్, కొత్తిమీర, క్యాబేజ్, క్యారెట్ ఆకు, గంగవల్లి, గోంగూర, చింత చిగురు, చీమకూర, చుక్కకూర, తోటకూర, పాలకూర, పుదీనా, పొన్నగంటి కూర, బచ్చలి కూర, ముల్లంగి ఆకు, మునగాకు, మెంతికూర, సొయ్యకూర. ఇవన్నీ కూడా మనకు ప్రతిదినం అందుబాటులో ఉండేవే. ఇప్పుడు ఆకుకూరలు వాటి పోషక విలువల గురించి కూడా తెలుసుకుందాం.
అవిశాకు. ఇది గ్రామాల్లో ఎక్కువగా దొరుకుతుంది. మూత్రాశయంలో రాళ్లను కరిగించే శక్తి ఉంది. ఉబ్బసం రోగులకు ఈ ఆకు ఎంతో మంచిది. విరోచనకారి అయిన క్రిముల్ని హరించే గుణం ఉంది. ఆవకూర. ఆవాలు తెలిసినా ఆవకూర గురించి తినటం చాలామందికి తెలీదు. ఈ ఆకుకూరను మితంగా తీసుకుంటే నరాలకు బలం చేకూరుతుంది, కడుపులో క్రిముల్ని నశింపచేస్తుంది, చర్మ వ్యాధుల్లో తగ్గించే గుణం ఉంది, ఆకలి లేమిని నివారిస్తుంది కూడా. పప్పుతో కలిపి లేదా పొడి కూరగా కూడా వాడుకోవచ్చు. కరివేపాకు. కరివేపాకులో బయోటిన్ ఎక్కువగా ఉండటం వల్ల జుట్టు సంరక్షణకు మంచిది. అరుగుదల శక్తిని కూడా పెంచుతుంది. ముఖ్యంగా క్యాన్సర్ నివారణగా ఇది ఉపయోగపడుతుంది. మలబద్ధకంతో ఇబ్బంది పడుతున్న వారికి కరివేపాకు మంచి ఔషధంగా పనిచేస్తుంది. శరీరంలో ప్రముఖ అవయవమైన కాలేయాన్ని ఉత్తేజపరచడంలో కరివేపాకు ప్రముఖ పాత్ర పోషిస్తుంది. కాలీఫ్లవర్. కాల్షియము ఎక్కువగా ఉంటుంది. అందువలన ఎముకలకు, పంటి ఆరోగ్యానికి కూడా ఉపకరిస్తుంది. కొత్తిమీర. యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇది ఆరోగ్యవంతమైన కణాల కోసం ఉపయోగపడుతుంది. ఇకపోతే క్యాబేజ్. మరి గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండటం వల్ల మధుమేహులకు చాలా మంచిది. దీంట్లో ఇంకా ఫోలిక్ యాసిడ్, సి విటమిన్ కూడా ఎక్కువగా ఉంటాయి. కోలైన్ ఎక్కువగా ఉండటం వల్ల నరాల బలహీనతలను నివారిస్తుంది. క్యారెట్ ఆకు. క్యారెట్ ఆకును కూరగా వాడటం చాలా తక్కువ, కానీ ఇది కంటి జబ్బులను దరిచేరనివ్వదు. ఇంకా రక్తహీనత కలగకుండా కూడా కాపాడుతుంది. దీన్ని పప్పులో కలిపి వాడుకోవచ్చు. గంగవల్లి. గంగవల్లిలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ ఎక్కువగా ఉండటం వల్ల గుండె జబ్బులను దరికి రానివ్వదు. మాంసాహారం తీసుకొనని వారు దీన్ని తినటం వలన గుండె జబ్బులను తగ్గించుకోవచ్చు. అంతేకాదు, యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వల్ల ముఖంపై ముడతలు తగ్గిపోతాయి. పొటాషియం ఎక్కువగా ఉండటం వలన రక్తపోటు కూడా అదుపులో ఉంటుంది. గోంగూర. విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. ఇది తినేవారిలో కంటి వ్యాధులు వచ్చే అవకాశం తక్కువ.
చింత చిగురు. దీనిలో సి విటమిన్ అధికంగా ఉంటుంది. రక్త శుద్ధికి తోడ్పడుతుంది, కాలేయానికి పుష్టినిస్తుంది. మరి లాలాజల గ్రంథిని కూడా ఉత్తేజపరిచి నోటికి రుచిని అందిస్తుంది. చుక్కకూర. చుక్కకూరలో ఏ విటమిన్, మెగ్నీషియం ఎక్కువగా ఉంటాయి కనుక గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. చేమకూర. శరీరంలో చేరిన ఎటువంటి రాయినైనా కరిగించే గుణం చేమకూరకున్నది. కంటి వ్యాధుల నుంచి కూడా కాపాడుతుంది. దీనిని వేపుడుగా కానీ పప్పుకూరగా కానీ కూడా వాడుకోవచ్చు. ఇక తోటకూరలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. కణాల ఆరోగ్యానికి ఇవి ఎంతో ఉపయోగకరం. కాల్షియము, ఐరన్లు కూడా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల తోటకూర రక్తహీనతను నివారిస్తుంది, ఎముకలకు బలాన్ని ఇస్తుంది. ఇక పాలకూరలో ఏ విటమిను, కాల్షియము ఎక్కువగా ఉంటాయి కనుక ఎముకల పటిష్టతకు చాలా ఉపయోగం. పుదీనా. సువాసన కలిగిన పుదీనాలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. పరగడుపున పుదీనా ఆకు నమిలితే కడుపులో గ్యాస్ సమస్యలను నివారించుకోవచ్చు. పొన్నగంటి కూర. దీనిలో ఏ విటమిను, కాల్షియము ఎక్కువగా ఉంటాయి. అందువలన పొన్నగంటి కూర శరీరంలోని హానికారక క్రిములను నాశనం చేస్తుంది, ఎముకల బలాన్ని పెంచుతుంది, శరీరంలో వేడిని కూడా తగ్గిస్తుంది. బచ్చలి కూర. బచ్చలి కూరలో ఏ, సి విటమిన్లు, ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటాయి. అందువలన బచ్చలి కూర రక్త కణాలు ఏర్పడటానికి ఉపయోగపడుతుంది. రక్తహీనతను నివారిస్తుంది, రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ముల్లంగి ఆకు. దీనిని కూరగా వండుకొని తినవచ్చననేది మన ప్రాంతంలో అంతగా ప్రాచుర్యం లేదు. కానీ ముల్లంగి సర్వరోగ నివారిణి. ఇది తినటం వల్ల శరీరంలో వ్యాధి నిరోధక శక్తి పెరిగి రోగాల బారిన పడకుండా ఆరోగ్యంగా ఉండగలం. ఇంకా విరోచనాలకు విరుగుడులాగా పనిచేస్తుంది, గాయాలకు మందుగా కూడా పనిచేస్తుంది. మునగాకులో అన్ని ఆకుకూరల కన్నా ఏ విటమిన్ ఎక్కువగా ఉంటుంది. సి విటమిను, ఐరను, కాపరు కూడా ఎక్కువగా ఉంటాయి. అందువలన రక్తహీనత నివారించబడుతుంది, ఎముకలకు బలం చేకూరుతుంది.
ఇక మెంతికూరలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. మధుమేహులకు, ఊబకాయలు బరువు అదుపుకు, గుండె ఆరోగ్యానికి ఇది చాలా మంచిది. ఇందులో సెలీనియం కూడా ఎక్కువగా ఉండటం వల్ల కాలేయ ఆరోగ్యానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. సొయ్యకూర, దీనిలో ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉండటం వల్ల రక్త కణాలు ఏర్పడటానికి ఉపయోగపడుతుంది. ఇంకా ఏ, డి విటమిన్లు కూడా ఎక్కువగా ఉండటం వల్ల రోగనిరోధక శక్తి, జీర్ణశక్తి కూడా పెరుగుతాయి. మరి ఆకుకూరల్లో నీటిలో కరిగే విటమిన్లు అధికంగా ఉంటాయి. కాబట్టి ఆకుకూరలు వండటంలో కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. మొదటిది ఏంటంటే ముందుగా ఆకుకూరను కడిగి తర్వాత కోయాలి. కోసిన తర్వాత నీటిలో వేస్తే వాటిలో ఉండే నీటిలో కరిగే గుణం ఉన్నటువంటి బి విటమిన్లు వృధా అయిపోతాయి. మరి ఆకుకూరలను వండేటప్పుడు తక్కువ నూనెతో వండాలి. నూనెలో కరిగే కే విటమిన్ ఉండటం వల్ల ఎక్కువ నూనె వాడితే అది వృధా అయిపోతుంది. నీళ్లు పోయకుండానే వాటిలో ఊరే నీళ్లతో ఉడికించడం ఇంకా మంచిది. మరి ఆకుకూరలను పప్పుతో కలిపి వండటం వల్ల పోషక పదార్థాల సమతుల్యత లభిస్తుంది. ఇంకా చెప్పాలంటే రెండు మూడు రకాల ఆకుకూరలు కలిపి వండటం వల్ల అన్ని రకాల ఖనిజ లవణాలు, విటమిన్లను పొందవచ్చు. గుర్తుంచుకోవాల్సిన మరో విషయం ఏంటంటే ఆకుకూరలు తాజాగా ఉన్నప్పుడే ఎక్కువ పోషక పదార్థాలు కలిగి ఉంటాయి. కనుక సాధ్యమైనంత వరకు నిల్వ చేయకుండా తాజాగా వండాలి. ఉడకబెట్టే సమయంలో కుక్కర్ను వాడితే సత్ఫలితాలుంటాయి. ఒకవేళ ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకోవాలని అనుకుంటే ముందుగా తేమ లేకుండా ఆకుకూరలను గాలిలో ఆరబెట్టాలి. దానివల్ల ఆకుకూరలో శ్వాసక్రియ వేగం తగ్గి ఫ్రిడ్జ్లో చాలా కాలం నిల్వ ఉండటానికి వీలవుతుంది. మరి రోగాల బారి నుండి శరీరానికి రోగ నిరోధక శక్తినిచ్చే ఖనిజ లవణాలు, విటమిన్లు ఉంటాయి ఆకుకూరల్లో. కాబట్టి ఆకుకూరలను రక్షిత ఆహార పదార్థాలు అంటారు.